రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. అంతరిక్ష పర్యటన తర్వాత వ్యోమగామి శుభాన్షు శుక్లా తొలిసారి స్వదేశానికి వచ్చారు. జూలై పదిహేనున ఐఎస్ఎస్ నుంచి తిరిగి రాగా ఇవాళ శుక్లా భారత్ చేరుకోగా ఢిల్లీ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ శుభాన్షుకు welcome చెప్పారు. ఆక్సి ఆక్సిఐ నాలుగు మిషన్లో భాగంగా జూన్ ఇరవై ఐదున అమెరికాలోని ఫ్లోరిడా స్టేట్ లో కెనడీ స్పేస్ సెంటర్ నుంచి శుక్లాతో సహా నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్ కు వెళ్లారు. అక్కడ రెండు వారాల పరిశోధనలు ముగిసిన అనంతరం నలుగురు వ్యోమగాములు క్షేమంగా భూమికి చేరుకున్నారు. వ్యోమగామి శుభాన్షు శుక్లాకు ఘన స్వాగతం లభించింది ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళ,
దీపిక, ఏదైతే ప్రపంచవ్యాప్తంగా భారత కీర్తి శిఖరాలను చేసినటువంటి శుభాన్షు శుక్లా ఈ రోజు తెల్లవారుజామున ఢిల్లీకి ఎయిర్పోర్ట్ కు చేరుకోవడం జరిగింది. చాలా ఘన స్వాగతం కూడా లభించిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చాలా మంది ముఖ్యమైనటువంటి అతిథుల్లో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇక్కడ సీఎం ఢిల్లీ సీఎం రేఖా గుప్తాతో పాటు వారి తండ్రి శంభు దయాళ్ శుక్లా, తర్వాత శుభాన్ శుక్లా భార్య, తర్వాత కుమారుడు, ఇక్కడ జితేంద్ర సింగ్, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ కూడా స్వాగతం పలికే దాంట్లో ఉన్నారు. చాలా మటుకు అంటే తెల్లవారుజామున ఇక్కడ చేరుకోవడంతో అప్పుడు కూడా అభిమానులు, ఆయన అభిమానులు అనుకోవచ్చు, ఆయనకు స్వాగతం చెప్పేందుకు కూడా దాదాపు రెండు గంటల పాటు కూడా వెయిట్ చేశారు. ఆ రాగానే ఒక్కసారి కూడా ఆ భారత్ కీర్తి శిఖరాలతో అంటే రెపరెపలాడుతున్నటువంటి జెండాలతో welcome చెప్పినటువంటి దృశ్యాలు మాత్రము చాలా కనువిందు చేశాయి. ఆ ఇక్కడ అంటే ముఖ్యంగా ఆయన చాలా భావోద్వేగంతో కూడా తన కుమారుణ్ణి అతుక్కోవడము, తర్వాత తన తండ్రిని అతుక్కోవడము, ఆ దాదాపు పదహారు నెలల పాటు కఠిన అంటే ఆ ఒక శిక్ష, ఆ అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణని పొందిన తర్వాత పదహారు నెలలు కుటుంబ సభ్యులకు దూరంగా ఉన్నటువంటి శుభాన్ శుక్లా ఒక్కసారిగా కుటుంబ సభ్యులను చూడగానే ఒక్కసారి భావోద్వేగం కావడము, తర్వాత అక్కడ సీఎం రేవంత్, ఇక్కడ సీఎం రేఖా గుప్తా, తర్వాత ఆ కేంద్ర మంత్రి కూడా కరచాల ధ్వనులతోటి ఒక్కసారి కూడా బయటికి రా వచ్చేటటువంటి దృశ్యాలను మాత్రము చాలా కన్విన్స్ చేశాయి. ముఖ్యంగా ఆ ఆయన ఒక రెండు నిమిషాల పాటు కూడా అక్కడ ఆ కన్నీటి పర్యంతము అంటే చెమ్మగిలిన కళ్ళతో కుటుంబ సభ్యులను అతుక్కోవడం అన్నది కూడా అందరూ కూడా ఒక ఎమోషనల్ అయినటువంటి సిచ్యువేషన్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత ఆ కొద్దిసేపు కూడా ఒక పది నిమిషాలు కూడా ఎయిర్పోర్ట్ గ్యాలరీలో కూర్చోవడము, తర్వాత వచ్చినటువంటి అతిథులతో కూడా మాట్లాడినటువంటి సందర్భము. అయితే ఈ రోజు ఆయన చేరుకున్న తర్వాత ఈ రోజు షెడ్యూల్ లో మాత్రము ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలవచ్చన్నటువంటి వార్తలు కూడా వినపడుతున్నాయి. తర్వాత మనకు అంతర్జాతీయ ఏదైతే ఆ వ్యోమగామికి సంబంధించినటువంటి అంతరిక్షకు సంబంధించినటువంటి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు బెంగళూరులో జరిగేటటువంటి సమావేశాలకు కూడా ముఖ్య అతిథిగా ఇస్రో అంతర్జాతీయ అంతరిక్ష దినోత్సవానికి ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యేందుకు కూడా ఆయన బెంగళూరు కూడా వెళ్తారు. అయితే ఈ ముఖ్యంగా ఇరవై ఐదు తర్వాతనే ఆయన సొంత ఊరు, తన పెరిగిన ఊరు, తన కుటుంబ సభ్యులు, తన స్నేహితుల సమక్షంలో ఇరవై ఐదున ఆ లక్నోకి చేరుకుంటారు. ఆ అప్పుడు అంటే లక్నోలో కూడా ఆయన కొరకు వెయిట్ చేస్తున్నటువంటి కుటుంబ సభ్యులు అనుకోవచ్చు, స్నేహితులు కానీ అక్కడ ప్రత్యేకంగా ఆయనకు ఏదైతే సన్మానం చేసే విధంగా ఆయన చదివినటువంటి స్కూలు ఇక్కడ మాంటిసోరీ అంటే లక్నోలో ఆయన సిటీ మాంటిసోరీ స్కూల్లో ఆయన చదివాడు. ఆయనకు ప్రత్యేకంగా స్కూలు టీచర్స్, తర్వాత ఆయనతో తోటి మిత్రుల్ని చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఇరవై ఐదవ తేదీన ప్రత్యేకంగా కూడా అక్కడ ఏదైతే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి గోమతి నగర్ ఎక్స్టెన్షన్ వరకు కూడా పూర్తి ఒక భారీ ర్యాలీని కూడా నిర్వహిస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే ఆ అక్కడ ఏర్పాట్లను కూడా చేస్తున్నట్లు కూడా కొంత సోర్సెస్ వల్ల అందుతున్నటువంటి సమాచారం. ఈ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ని కూడా ముఖ్య అతిథిగా కూడా ఆహ్వానించినట్లు కూడా కీలకంగా ఒక కుటుంబ సభ్యుల నుంచి అందుతున్నటువంటి సమాచారము. మొత్తం మీద మాత్రము ఇరవై ఐదవ తేదీన వరకు కూడా వారి కుటుంబంలో ఉన్నటువంటి ముఖ్యంగా తల్లి పదహారు నెలలైంది తన కొడుకుని నేను చూడక, ఒక్కసారి తను రాగానే తన ప్రేమ వాత్సల్యం తన అతుక్కొని తన ప్రేమను చూపించాలి, నేను వెయిట్ చేస్తున్నాను అంటూ కూడా ఎమోషనల్ గా తను చేసినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విషయము. ఆ కానీ ఒక్కసారిగా ఏదైతే ఇరవై ఐదవ తేదీన తన పుట్టినటువంటి ఊరు లక్నోకి వెళ్తారో అక్కడ ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమాలు, తర్వాత ఆయన అనుభవాలను కూడా పంచుకునే విధంగా కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు. ఎందుకంటే తను చదివినటువంటి సిటీ మాంటిసోరీ స్కూల్ విద్యార్థులకు కూడా ఒక ముఖాముఖిని కూడా ఏర్పాటు చేసినట్లు, తర్వాత దీనికి యోగి ఆదిత్యనాథ్ కూడా వస్తున్నట్లు కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక్కడ అంటే ఆ దాదాపు భారత కీర్తి శిఖరాలను అది అంటే రెపరెపలాడించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఆ ఒక శుభాన్ష్ శుక్లా మాత్రం ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీతో ఢిల్లీలో కలుస్తున్నారు. కానీ కొంత ఏ సమయము అన్నది మాత్రం మనము కొంత వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవాలు లో ఉన్నారు. ఆ అంటే దాదాపు మనకు బెంగళూరు వెళ్ళేంత లోపల ఇక్కడే ఖచ్చితంగా అంటే ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన తర్వాత తదుపరి షెడ్యూల్ ఏ విధంగా ఉండన్నది ఉండబోతుందన్నది మనకు తెలియాల్సినటువంటి సమాచారం. Deepika.
Right, thank you Kala.